గుంటూరులోనే అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ, ఇరవై ఐదు ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీలో A P C R D approval, A P RERA approved, final legal ఒపీనియన్తో start చేసిన ఈ వెంచర్లో రెండు వందల ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అలాగే వంద విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అన్నీ కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు వేస్తున్నాము. Underground drainage, underground electricity సదుపాయాలు ఉన్నాయి. ఇందులో కరెంటు సదుపాయము, మూడు ఎకరాలు ఎమ్యూనిటీస్కి పార్కులు, open air theatre, club house, swimming pool, అలాగే టెంపుల్, పిల్లలు ఆడుకోవడానికి మంచి మంచి ఆట స్థలాలు ఇందులో ఏర్పాటు చేస్తున్నాము. అన్నీ కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు వస్తాయి. రోడ్లకు ఇరువైపులా పచ్చని చెట్లు నాటుతాము. ఇదిగోండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. ఇదంతా కూడా ఇరవై ఐదు ఎకరాలు ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ కొనాలి అనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. A P C R D approved ఉంది, ఏపీ రేరా అప్రూవ్డ్ ఉంది, ఫైనల్ లీగల్ ఒపీనియన్ కూడా ఉంది. మంచి వాస్తు కలిగిన east facing, west facing plots ఉన్నాయి ఇందులో. అలాగే రెండు వందల ముప్పై ఏడు గజాల స్థలంలో మూడు స్టేర్లు విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ప్రజెంట్ ఇరవై విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఈ విల్లాస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. A P రాజధానికి వెళ్ళే రోడ్డు అది, అమరావతి రోడ్డు. ఆ రోడ్డు నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇందులో విల్లాస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ కొనాలి అనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Lift కూడా ఇస్తున్నాము, సెమీ ఫినిష్డ్. దేవుడి గది వస్తుంది, వంటగది, డైనింగ్ హాలు, కింద రూము, హోమ్ థియేటర్ కూడా వస్తుంది. ఇది హోమ్ థియేటర్, అలాగే రూము. చుట్టూరుతా మంచి వాతావరణంలో ఈ వెంచర్ నిర్మాణం జరుగుతున్నది. ఈ ఇరవై ఐదు ఎకరాల గేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ కొనాలి అనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఇందులో ఉన్నాయి.